ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చేసుకుంటుంది. ఇక్కడ వికసిత భారతం నిర్మాణం అనే సంకల్పంతో విలువలతో కూడిన దేశం అభివృద్ధి అనే ఒక పదంతో మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తూ మేమందరం కార్యకర్తలు సంస్థానగతంగా నిర్మాణం చేసుకుంటూ మన దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఈ డెవలప్మెంట్ వెల్ఫేర్ అనే స్కీమ్స్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసే దిశలో మేము అందరం పనిచేయాలని సంకల్పిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు మంచి వేడుకలు చేసుకుంటాం. జనతా పార్టీ సంస్థాగతంగా నిర్మాణం అంతా కూడా కూటమిని బాగా బలోపేతం చేసే దిశలోనే తప్ప వేరే ఉద్దేశాలు లేవు అనేది తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఒక సంకల్పం మంచి వికసిత భారతం, విలువలతో కూడిన దేశం, మంచి మన హెరిటేజ్ కల్చర్, మన కల్చరల్ ఇవన్నీ ప్రిజర్వ్ చేసుకుంటూ మంచి విలువలతో ఈ దేశ నిర్మాణం చేయాలని సంకల్పం మాత్రమే. ఆ సంకల్పానికి అనుగుణంగా ఇలాంటి కూటములతో పనిచేసుకుంటూ దేశం మొత్తం మీద దేశం మంచి దేశాన్ని చేయాలనే సంకల్పం అందరికీ మీకు తెలియదు.
భారతీయ జనతా పార్టీ స్థాపించి ఈ రోజుకి నలభై ఐదు సంవత్సరాలైంది. మొట్టమొదటి అధ్యక్షుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడయ్యారు. చాలామంది అంటారు నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రెండే రెండు సీట్లు వచ్చినాయి.
అందరూ అందరూ బ్రీఫ్, ఎక్కువసేపు లేకుండా క్రిస్ప్గా చెప్పేస్తే పని.
దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీమతి ఇందిరాగాంధీ ఎలక్షన్ టైంలోనూ మరణం చెందటం వల్ల ఆ రోజున అన్ని పార్టీ భారతీయ జనతా పార్టీతో సహా అందరూ కూడా ఓడిపోవటం, సానుభూతి భవనాలు కొట్టకపోయినాయి. దాని తర్వాత ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు తిరిగే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. నిన్నగాక మనం చూశారు, వక్ఫ్ బోర్డు బిల్లును చట్టసభల్లో పెట్టేసి పాస్ చేసినట్టే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం.
బాగా షెల్టర్గా ఉండు.
ఇది ఒక్కటే కాదు, ఈ దేశంలో అనేక కార్యక్రమాలు అభివృద్ధి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు సుఖంగా ఉంటున్నారంటే ఒక భారతీయ జనతా పార్టీ కారణం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల కృషి, పట్టుదల, అంకిత భావాలను ఈ విజయాలు సాధిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ మరి ఏర్పాటు చేసేటువంటి సమయం ఎంతో లేదు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఎన్డీఏ కూటమి ఇంకా భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి తప్పితే ఈ దేశంలో ఇంకొక పార్టీ రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ యొక్క ఒంగోలు నగరంలో కనీ వెనుక ఎరుగని రీతిలో ఈ రోజున మేమందరం కూడా ఈ రోజు ఒక్కరోజే యాభై డివిజన్లో యాభై దిమ్మెల పోల్లేసి ఈ విధంగా మరి ఏ పార్టీకి లేని విధంగా కూడా ఈరోజు సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మన కళ్యాణ్ చక్రవర్తి గారు అన్ని విధాలు కూడా పార్టీకి మరి అండగా ఉంటున్నాడు. అదేవిధంగా ఆయన కూడా ఒక కార్యకర్తలాగా వచ్చి పనిచేస్తున్నందుకు చాలా సంతోషం. ఇంకా అనేక మంది కూడా పార్టీలోకి రావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ పార్టీని ఈ రాష్ట్రంలో బలోపేతం చేయాలంటే మరి పెద్ద పెద్ద ఉన్నట్టు ఇతర పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకి నలభై నాలుగు నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఐదు సంవత్సరాలకి అడుగు పెడుతున్న మన భారతీయ జ జనతా పార్టీ పండగ ఈరోజు అందరికీ రాష్ట్ర అధ్యక్షుల వారికి, జిల్లా అధ్యక్షుల వారికి, మా కళ్యాణ్ కళ్యాణ్ చక్రవర్తి సార్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నాము. మరొకసారి చెబుతున్నాం, నలభై ఐదు సంవత్సరాలు పూర్తి నలభై నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్న భారతీయ జనతా పార్టీ ఈ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ దిగ్విజయంగా ఆ ఆ చంద్రార్కంగా నిలబడుతున్నది. రాబోయే రోజుల్లో ఇంకా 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 ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు వస్తాయని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. నా పేరు ధనిశెట్టి రాము, ప్రకాశం జిల్లా జిల్లా మీడియా కన్వీనర్గా ఉన్నాను.